హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజైతే మేము ఇంట్లో షూటింగ్ జరుగుతుంది కదండి, భోజనానికి అని చెప్పేసి టమాటా పచ్చడి చికెన్ చేయబోతున్నాము. సో ఇన్ని టమాటా తీసుకుని ఎర్ర టమాటా పచ్చడి చేయబోతున్నాను నేను.
సీజర్ అక్కడ నుంచి తీసుకున్నావా?
ముందుగా అయితే వీటిని కట్ చేస్తున్నాను. సో ఈరోజు ముగ్గురు ఆడబిడ్డల షూటింగ్ జరుగుతుందండి మా ఇంట్లో. డైరెక్షన్ నేనే. ఇప్పుడు మేకప్ వాళ్ళు అవుతున్నారు. కెమెరామ్యాన్ వచ్చేసరికి నేను ఈ లోపల కుకింగ్ చేసేసుకుందాం అనుకుంటున్నాము. మా బయట నుంచి చేయటం నాకు ఇష్టం లేదండి ఫుడ్ అనేది. మా ఇంట్లోనే మేము ప్రిపేర్ చేస్తామన్నమాట. ఎందుకంటే మేము ఆల్రెడీ ఫుడ్ వీడియోస్ చేస్తూ ఉంటాం కాబట్టి చాలామంది కూడా మా ఇంట్లో ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటో తినాలనిపిస్తుంటుంది కదా. సో అందుకని చెప్పేసి తప్పకుండా చూడండి, యోధా ఛానల్లో వస్తుంది ముగ్గురు ఆడబిడ్డలు. సో ఈరోజు జ్యోతి గారు, అన్నపూర్ణ గారు, నెక్స్ట్ మన గీత, సంగీత అంతా వచ్చి ఉన్నారు.
సంగీత.
మధు వస్తున్నాడు, అందువేలో ఉన్నాడు. పావని గారు మేకప్ వచ్చేసి చాలా బాగా చేస్తుందండి తన సంధ్య అన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను దాదాపు 2 కేజీల వరకు ఉన్నాయి టమాటా, అవి చేస్తున్నానండి. 2 కేజీల వరకు ఉన్న టమాటా చేస్తున్నాను. సూపర్ టేస్టీగా చాలా చాలా అయితే బాగుంటుంది. మనకి ఇక్కడికి వచ్చిన వాళ్ళు తృప్తిగా భోజనం చేస్తే అదొక హ్యాపీ అనిపిస్తుంది కదా ఎవరికైనా. సో అందుకని చెప్పేసి నేను నా చేతితో నేను చేయటం జరుగుతుంది అనమాట. అది చిన్నగా మాట్లాడుతున్నాను, వాళ్ళకి మైక్ పెట్టుకొని చిన్నగా మాట్లాడుతున్నా మీకు వినిపిస్తుంది కదా అని చెప్పేసి. వెంకట్ గారు చాలా గ్రాండ్గా రెడీ అయ్యారు. మా వెంకట్ గారు 40 ఏళ్ళ కుర్రోళ్ళ రెడీ అయ్యారు. ఇట్లు మామగారులనేమో మామగారు జాయిన్ అవుతారా రండి, కానీ ఏమి వినిపించదేమో, రండి రండి పర్లేదు. వెంకట్ గారి గెటప్ అలా సెటప్ చేసాం ఆయన మేము. ఇది మొన్నటి దాన్ని మనకు వచ్చింది ఇది.
చిన్న అయిపోయింది నిన్న యాభై మీరు ఫోన్ చేయండి.
ఫుల్గా చేయి మాకు. అవునా, ఇది ఆఫ్ చేయవా అమ్మ కెమెరా? సో ఒక పక్క చికెను, ఒక పక్క సొరకాయ పులుసు, టమాటా పచ్చడి ఈరోజు మెనూ అనమాట. టమాటాలు అక్కడ ఉడికిస్తున్నాను చూడండి. ఉత్తిగా మనం వాటర్ ఏం వేయకుండా టమాటాలు ఉడికించుకొని తాలింపు పెట్టుకోవాలి. కారం ఉప్పు కలిపేసి చేసుకుంటాం కదా పచ్చడి, అది రోటి పచ్చడి టైప్లో కాకుండా నిలువ పచ్చడి టైప్లో ఉండేది చికెన్.
ఈయన ఎవరబ్బాయి
పెరుగు తోడేసిన అన్నావు కదా, 2 లీటర్.
ఇదేంద్రా వంట చేసుకుంటూ కూర్చున్నారు ఏంది? షూటింగ్
రెడీ అవ్వు ఫస్ట్, నువ్వు రెడీ అవ్వు.
షూటింగ్ కాదా? ఇదేనా షూటింగ్? ఇగో ఇదేందని అవ్వాలి మరి.
అడుగుతాను ఒకసారి.
కెమెరామెన్స్ వచ్చిరా?
లేదా?
వస్తారు వస్తారు, వాళ్ళు వచ్చేస్తారు. నువ్వు వెళ్ళి రెడీ అవ్వు.
ఏంటి టైం అంటే టైం ఉండాలి.
ఆయన మేనేజ్మెంట్ ఫ్లాప్ అయిందిలే.
ఎప్పుడు లాభేది? రెండోసారి మూడోసారి మీ మేనేజ్మెంట్ ఫ్లాప్ అవడం.
లాభేమంది మేనేజ్మెంట్.
టమాటా ఉడికేస్తుంది.
చూపించారు.
వండుకున్నావా? ఆయిల్ బాగా వేడైంది.
ఏమవ్వలేదు బాగా.
చింతపండు.
కడిగావా పచ్చిమిరపకాయలు? దాని నూనె పడుతుంది, జరుగు నువ్వు.
చింతపండు తెస్తా.
ఇవ్వు. దీనికి గంట తీసుకో, నువ్వు జరుగు, నువ్వు నేను తీసుకుంటాను, జరుగు.
బయటనే ఉన్నది.
సరిగ్గా లేవా? నువ్వు రెడీ అవురా, పంచ కట్టుకో, లుంగి కట్టుకో, వెళ్ళు ఫాస్ట్గా వెళ్ళు. మా కెమెరామ్యాన్ వచ్చేసరికి మీరు మేకప్ వేసుకోవాలి.
చింతపండు ఇవ్వలే,
నాకు
ఎక్కడుంది?
ఆ బ్లూ డబ్బాలో ఉంది.
కొంచెం కడిగి. ఏంటి మంట తగలట్లే?
పైపు వస్తుంది, సిలిండర్ ఎర్రగా వస్తుంది.
ఎర్ర
సిలిండర్ ఎర్రగా అయిపోతుంది. దేంట్లో టమాటాలు వద్దా మీకు?
చింతపండు చారు కూడా కావాలి కొంచెం, మరీ పుల్లగొద్దు. మొన్న పుల్లగా అయింది బాగా.
అవును,
రండి అవతలికా వెళ్తాయి. ఇప్పుడు వెళ్దాం, టైం ఉంది.
బా కెమెరామ్యాన్ వస్తాడు మధ్యలో. నే జరుగు తాత తిను, కానీ ఇప్పుడు కెమెరామ్యాన్లు వస్తారు మరి వాళ్ళకి తెలియదు.
బండ్లంట అంటుంది.
నానేసి చింతపండు వేసా చూపించారా? కొంచెం మగ్గిస్తే సరిపోతుంది అది. మధు పైపు దొక్కిచ్చిండంట, కొత్త పైపు.
తాత
వీడు మధుగాడు
ఎందుకు తాత మొత్తుకుంటున్నాడు?
వచ్చే లోపల తగ్గిపోయిందంట. పసుపు 1.5 స్పూను.
వాయిస్ రావట్లేదు కొంచెం.
నాది గట్టి మా పైకి ఉందిగా వస్తుంది 1.5 స్పూను.
చింతపండు వాటర్ వేసుకో, పెద్ద బిందెలో ఉన్నాయి వాటర్ వేసుకోండి.
రైస్ కుక్కర్ గిన్నెది దాంట్లో పెట్టేస్తా చారు.
అవి రెండు కావాలి నాకు ఇప్పుడు వండడానికి.
ఇప్పుడే ఎందుకు, టైం ఉంది కదా మాకు, నీకు గ్యాస్ అంతా ఇదవుతుంది కదా, అన్ని కలిపి పెట్టేద్దామని
పెద్ద స్టీల్ గిన్నెదేనా? లేకపోతే కుక్కర్కి మూత లేకుండా దాంట్లో పెట్టేయండి.
గ్యాస్ మీద.
కుక్కర్లో పెట్టాను.
చేపల పులుసులా పెడతాం కదా, వద్దులే దీంట్లో పెట్టేది అయిపోయిందిగా, వాళ్ళు వద్దులే అయిపోయింది.
మసాలా ముద్ద, డ్రై మసాలా ముద్ద అంటారు. అల్లం వెల్లిపాయలు ఇవన్నీ వేసి వేస్తాం మేము. చాలా స్పెషల్ ఇది, అది సీక్రెట్ రెసిపీ. అది ఎలా చేయాలో మాత్రం చెప్తాను. మసాలా ముద్ద అండి, చాలా టేస్ట్ వస్తుంది కూరకి.
అది దీంట్లో మిక్స్ చేసేసి పెట్టాను, అది ఉడికి పెట్టలేదు.
ఓన్లీ మామూలు అట్లే
అది అయిపోని జరిగి చేతి మీద పడుతుంది.
పులుసు పెట్టండి బాగా.
వేపుడు చేస్తున్నాను.
వద్దు, సరిపోదు నాకు. పులుసు గట్టిగా పెట్టండి మసాలా.
టమాటా మంచిగా ఉడికిపోయింది.
వన్ వేస్తే వీడియో
అదే
అదే పిండి ఆడ పెట్టి ఐరన్ చేపియలేదు.
ఐరన్ బాక్స్ ఉంది కదా, చేసుకుంటే పూలదండ తెచ్చావా?
చేసుకో బెడ్ మీద పెట్టు.
పూలదండలు
ఇటు అన్నది తిరుపతి ఉంటుంది దాంట్లో.
వేసుకుంటే కొంచెం సేపు అయితే అదే అవుతుంది. వేసుకుంటే ఇది ఉంది కదా.
స్మెల్ బాగుందా? స్మెల్ చాలా బాగా వస్తుంది, అరోమా బాగా వస్తుంది. ఇందులో చికెన్ యాడ్ చేస్తున్నాను.
అవును.
మగ్గనిద్దామండి. మూత వేసి ఉందా? సో స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా స్టీల్ గిన్నె పెడతాను.
దేని మీద? చికెన్ మీద మూతేనా? సొరకాయ పులుసా పెట్టేసా.
జరుగు.
ఆ, అవును, దానివల్ల నేను వచ్చాను కదా. దానివల్ల చేయాల్సి
మీకే, నా కోసం కాదు ఈ రుచులు. మీ దాంట్లో పెట్టుకోండి, అయితే చందుతో పెట్టుకోకండి. ఓకే, ఉల్లిగడ్డలు వేస్తున్నాను.
కరివేపాకు కావాలా?
వచ్చారా కొత్త వాళ్ళు? బయట రెండు చైర్లు వేయండి, బయట రెండు చైర్లు వేయనమ్మా. గీతా సంగీత గారు, సంగీత ఇది బయట రెండు చైర్లు వేసి కొంచెం కూర్చోమని. మీరు వెళ్ళండి, చెప్పండి, ఆపండి, వెళ్ళండి. బయట రెండు చైర్లు వేయించి కరివేపాకు వేసాను, పసుపు వేసాను.
సొరకాయ ముక్కలు వేస్తున్నాను.
ఎంతమంది వచ్చారు? ఏంటి ఏమైందిరా?
చేసేసాను బయట.
ఏమైంది? అవును, ఆయన నున్నగా దూకున్నాడు, ఆయన పై ముందుకని పెట్టి. అదే ఆయన ముందుకని పెట్టి దూకున్నాడు రా.
పట్టుకారట్టుంది
గరిట ఇది బాలే, ఎట్లాగో పోయిందని ఒక రెండు మూడు గరిటెలు తీసుకొస్తే అయిపోయేదిగా.
అన్ని బయట ఉన్నాయి కానీ రెండు కప్పులు సర్దాలి.
బయటే ఉంటాయి మరి. చేయి అంటుకుంటే జరుగు నువ్వు. రెడ్డి, బెడ్రూమ్ డోర్ వేసే ఉందా?
పట్టాలి.
సునీత, ఈ వాటర్ పోయొద్దు కూరలలో, నువ్వు ఎందుకు పోసావు వాటర్?
అవి ఇప్పుడు పట్టుకొచ్చి నేను రెగ్యులర్గా వాడేది అవే.
వద్దు, అసలు పోయొద్దు, దానివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
ఇవి పూసారా?
నువ్వే పోయాలి, గుర్తుపెట్టుకో. అది చాలా ఫ్లోరిడ్ ఉంది, నెత్తే తట్టుకోలేకపోతుంది, లోపల ఎట్లా తట్టుకుంటాం? అవి పోసి వండుతుందంట. మన చేతిలో హెల్త్ బాగు చేసుకోవడం. ఇంకోసారి ఎప్పుడు అది చేయ మాకు. మన శరీరంలో కూడా ఉప్పు పట్టేస్తుంది మొత్తం, ఇంకేమైనా ఉందా? వామ్మో. మసాలా 8 చెంచాల కారము, 4 చెంచాల ఉప్పు, 4-5 ఎల్లిపాయలు వేసి కొంచెం మనం మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు వీటిని చల్లారాక. అమ్మా మమ్మీ దాదాపు 900 ట్రై చేస్తాను. ఫస్ట్ రమ్మని
సొరకాయ పులుసు అయితే అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా సొరకాయ పులుసు అయితే ఈ విధంగా చేసాము. మిక్సీ పట్టామండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది.
తాలింపేసేయి.
ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె అయితే పెట్టుకున్నామండి. దాంట్లో ఒక 3 పావులు ఆయిల్ వేసాము. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకోవాలి. తాలింపు గింజలు ఇక్కడ ఉన్నవి, పసుపు ఇక్కడ,
ఇంగువ. గ్యాస్ అయిపోవడానికి వచ్చింది, వేడి అవ్వట్లేదు.
ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయ కూడా వేసుకున్నాం. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా ఎప్పుడంటే అప్పుడు ఇలా టమాటా పచ్చడి నూరుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాలన్నప్పుడు పోపు వేసుకున్న చాలా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇంగువ వేసాయి.
కొంచెం అయితే ఇంగువ వేసాము.
నీ వాయిస్ అసలు వినపడట్లేదు. సార్ మీరు ఒక్కడే మిగిలారా పౌడరు?
తాలింపు అయితే మగ్గిందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటే మొత్తం తాలింపు వేసుకున్నాము. అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు కారంతో టమాటా పచ్చడి ఎప్పుడంటే అప్పుడు.
ఓకే అండి,
ఓకే, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడం, ఒకసారి కలబెట్టుకోవాలి.
ఉడికించుకోకూడదు ఇక.
చికెన్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొంచెం పులుసు అంతా ఇనికిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసేసుకొని చేసుకోవడమే. చికెన్ పులుసు చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది.
ఒక వాటర్.